మన టీచర్ పని చేస్తున్నారా? పట్టుకో దాన్ని నుంచి బిడ్డ.
సార్ ఇలా చూడండి సార్. సార్
నవ్వురా.
తీసుకో తీసుకొని తీసుకొని వచ్చి.
వాడు నవ్వురా. వాడు నాకు బాగా పరిచయం మా వాడు. నాకు సంపద ఎంత తెలుసు, మా వాడు అంత తెలుసు. Thank you.
దగ్గర సార్, ఇలా చూడండి సార్. సంపత్ సార్
Madam, మన సార్ ఏడున్నాడు చూడండి. ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ గారు ఉన్నా సార్, కనపడలేదు సార్, వెనకాల ఉన్నాడు సార్.
చూడండి సార్. సంపత్ సార్ One second.
చూస్తా అలా కూర్చొని.
చూడండి మేడం, చూడండి sir.
Thank you so much.
Sir sir one one
Japan meter అయ్యా. ఏమ్మా లలిత, బాగా పనిచేస్తుంది Japan meter.
చూడండి సార్. Sir చూడండి నాకు చూడండి వన్ సెకండ్.
Right. Thank you so much. Global services అంటే all services in one place. ఇది యాక్చువల్గా అయితే నరేంద్ర మోడీ గారు ఏ రోజైతే రెండు వేల పద్నాలుగులో ప్రా భారతదేశ ప్రధానమంత్రిగా ప్రధా బాధ్యతలు స్వీకరించారో ఆ రోజు ఒకటే మాట చెప్పారు, ప్రపంచ దేశాలలో యువత అత్యధికంగా ఉన్నటువంటి దేశాలలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. అటువంటి నరేంద్ర మోడీ గారి కోరిక మేరకు మన సంపత్ గారు నెక్సస్ గ్లోబల్ సర్వీసెస్ స్థాపించినందుకు ఆయనకు కృతజ్ఞతలు మరియు పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైనా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తే యువత భారతదేశము ప్రపంచ దేశాలలో విశ్వగురువుగా స్థాపించబడుతుంది అనేది ఆయన యొక్క ఉద్దేశం. దాన్ని కొంతవరకు అంటే పూర్తి స్థాయిలో చెప్పలేను కానీ మన సంపత్ గారు కొంతవరకు దానిని నిజం చేస్తున్నారు మన కడప పట్టణం నుంచే. ఎందుకంటే ఏ యువతకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఈ విధంగా పోవాలనేది కాదు, ఇన్నోవేటివ్గా ఏదైనా ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ ప్రతి రంగంలో అభివృద్ధి చెందాలి. మన సంపత్ గారు గ్రామీణ స్థాయి నుంచి గ్లోబల్ స్థాయి వరకు అన్ని రకాల సర్వీసెస్ను ప్రొవైడ్ చేస్తున్నారు. ఏ విధంగా అంటే ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు స్టార్టప్ కంపెనీలు స్థాపించేసి యువత ఎవరైనా సరే వాళ్ళు ఇన్నోవేటివ్గా ఒక ఇండస్ట్రీ కానీ ఇంకొకటి కానీ స్థాపించాలని కోరుకుంటున్నారో ఆ విధంగా వారికి డిపిఆర్లు ఇచ్చేసి వాళ్ళు ఏదైనా ఇండస్ట్రీ పెట్టడానికి కానీ ఏదైనా వ్యవస్థను సంస్థను స్థాపించడానికి కానీ ఈయన ఉపయోగపడతాడు.
ఎవరు స్వామి, ఎవరు ఇది?
అంటే కొంతవరకు ఈయన నిరుద్యోగ సమస్యను తీరుస్తున్నాడు.
ఇంటర్నేషనల్ పరంగా కానీ, ప్రకృతి పరంగా కానీ, మన పెద్దలందరూ చెప్పినట్టు రూకో reused oil, food quality maintain చేసాం. అంటే మ్యాక్సిమం మన సంపత్ గారు క్వాలిటేటివ్ నుంచి క్వాంటిటేటివ్ వరకు, క్వాలిటీ నుంచి క్వాంటిటీ వరకు ప్రతిదీ మెయింటైన్ చేస్తూ ఆయన ప్రజలకు ఉపయోగపడుతున్నారు, సమాజానికి ఉపయోగపడుతున్నారు, దేశానికి ఉపయోగపడుతున్నారు. ఆయనకు ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కడప తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయన నరేంద్ర మోడీ గారి ఆశయాలను కొంతవరకు కడప నుంచి మొదలుపెట్టి దేశ స్థాయిలో ఆయన కూడా భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సో స్మాల్ హోటల్స్ దగ్గర నుంచి లార్జ్ హోటల్స్ వరకు మనలాంటి మేము ఏమడిగా రెండు పాయింట్లు అడిగామండి. కాలేజ్ రన్నింగ్ అవుతున్న యూనివర్సిటీ మెస్, అలాగే మాది ప్రైవేట్ క్యాంటీన్ కూడా ఉందండి. ప్రైవేట్ క్యాంటీన్ కూడా మేము ఎగ్జామిన్ చేస్తాం. స్టూడెంట్ ఎక్కడ తిన్నాడో తెలియదు, ఎక్కడ వాడి ప్రాబ్లం వస్తుందో తెలియదు. సో ఇలాంటి సర్వీసెస్ మేము ఒక ఆయన ఆఫీసర్గా మేము కన్సల్ట్ చేసాం. ఇలాంటి సర్వీసెస్ ఇనీషియల్గా మేము కన్సల్ట్ చేసేటప్పుడు విజయవాడ వెళ్ళిపోవాలని చెప్పారండి. సో ఇది మన డోర్ స్టెప్ రావడం, గైడ్ చేసే పర్సన్స్ ఫ్రమ్ the industry మాకు ఉండడం మాకు చాలా ఇది యూనో యూనివర్సిటీస్కి ఆల్ ఇన్స్టిట్యూషన్స్ అండి, ఫ్రమ్ the corporative schools నుంచి కాలేజెస్, డిగ్రీ కాలేజెస్ అండ్ యూనివర్సిటీస్కి అందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. రెండోది ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ అండి, అంటే పొల్యూషన్ కంట్రోల్. అంటే ఈరోజు మనం కడుతున్న బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో twenty thousand square meters twenty thousand square meters కన్నా ఎక్కువ ఏరియా ఉన్న బిల్డింగ్స్కి పొల్యూషన్ కంట్రోల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. మనకు పొల్యూషన్ అంటే ఓన్లీ మనకి ఇండస్ట్రియల్ పొల్యూషనే మనకు తెలుసు, రెండోది వెహికల్ పొల్యూషన్ తెలుసు, ఈ రెండు తప్ప మనకి ఏం తెలియదు. కానీ మనం కట్టబోయే బిల్డింగ్ వల్ల ఏ టైప్ ఆఫ్ పొల్యూషన్, అదంటే అక్కడ ఇండస్ట్రీ ఏంటంటే మనకి ఒక ప్రొడక్ట్ని రిలీజ్ చేస్తుంది. మన మన షాపింగ్ మాల్ కడుతున్నాం లేకపోతే మల్టీప్లెక్స్ కడుతున్నాం, ఇవేం పొల్యూషన్ ఏం క్రియేట్ చేయదండి. అంటే అక్కడికి వచ్చే వాళ్ళ వల్ల జనరేట్ అయ్యే పొల్యూషన్, మనం వాడే బిల్డింగ్ మెటీరియల్స్ వల్ల పొల్యూషన్, హీట్ జనరేట్ ఎలాగవుతుంది, ఇలాంటి వాటి మీద వాళ్ళు టోటల్గా అనాలిసిస్ చేసి Central Government Minister of Environment and Forest డిపార్ట్మెంట్కి, స్టేట్ అండ్ సెంట్రల్ బోర్డ్స్కి వాళ్ళు అప్లికేషన్స్ ద్వారా మన ప్లాన్స్ ద్వారా మన ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాటి నుంచి ఆ బోర్డ్స్ నుంచి క్లియరెన్స్ తెచ్చుకోగలుగుతుంది. ఇవి చాలా యూస్ఫుల్ అండి. ఇవి చాలామందికి ముఖ్యంగా కడప అంటే ఈరోజు లార్జ్ స్కేల్ ప్రాజెక్ట్స్ రాలేదు, చిన్న ప్రాజెక్టులు వస్తున్నాయి. కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో కొంచెం అవుట్స్కట్స్కి వెళ్తున్నప్పుడు వీటిలో చూస్తే లార్జ్ ప్రాజెక్టులు వస్తున్నాయండి. నేను చెప్పేది ఓన్లీ కమర్షియల్ మల్టీప్లెక్స్కే కాదండి, రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కూడా. రెసిడెన్షియల్ బిల్డింగ్స్ ఇరవై వేలు ఎస్ఎఫ్ ఇరవై వేలు స్క్వేర్ మీటర్స్ అంటే టూ ల్యాక్ ఎస్ఎఫ్టీ అండి. ఆ ఎక్కడైతే వెయ్యి మంది పనిచేస్తారు, వెయ్యి మంది పనిచేయడం కానీ, వెయ్యి మంది ఆక్యుపెన్సీ ఉన్న any one of the I T buildings వచ్చాయనుకోండి, వాటికి కూడా IT buildings కూడా ఆర్ ఎనీ రెసిడెన్షియల్ బిల్డింగ్ కూడా మనం ఎన్విరాన్మెంట్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే వాటికి కావాల్సిన ఎస్టీపీలు ప్రొవైడ్ చేయడం, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ప్రొవైడ్ చేయడం, వాటి కెపాసిటీస్ క్యాలిక్యులేట్ చేయడం అన్నీ కావాల్సి వస్తుందండి. ఈ విధంగా మనం సిటీ అప్గ్రోయింగ్ అవుతుంది కాబట్టి ఇలాంటి సర్వీసెస్ ఈ టైంలో స్టార్ట్ చేయడం చాలా హర్షదాయకం అండి. ఇవన్నీ మనకు కావాలి సిటీకి. ఇలాంటి ఇలాంటి కన్సల్టెన్సీ సర్వీసెస్ మన మన సిటీకి వచ్చింది అంటే మన సిటీ గ్రో అవుతుందని అర్థం అండి. మనం అనుకుంటాం సిటీ ఏం గ్రో అవుతుందో అనుకుంటాం, కానీ this is the ఇదే రీజన్స్ అండి. వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎఫ్ఎస్ఏఐలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఏ టైప్ ఆఫ్ ఇది అవుతుందో. వాళ్ళు ఒక కన్సల్టెన్సీ సర్వీస్ ఎప్పుడైతే పెడుతున్నారంటే సిటీ గ్రో అయిపోతుందని అర్థం. గ్రోత్ రేట్ ఎంత స్పీడ్గా ర్యాపిడ్గా ఉందని అర్థం. అంటే ఈ very very soon and we can see large projects, large buildings are been coming up in our city. So కాబట్టి ఇలాంటి సర్వీసెస్ అన్నిటికీ యూస్ఫుల్ అవుతాయి. అదర్ సర్వీసెస్ కూడా లిస్ట్ చేశారు, మనం డిస్కస్ చేసుకున్నాం. But these services for the institution పరంగా నేను మాట్లాడుతున్నాను, చాలా ఈ ఈ సిటీకి కావాల్సి ఉన్నది.
చాలా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్ ఇక్కడ పెట్టడం చాలా ఆనందదాయకము. సో ఈ సందర్భంగా నేను సంపత్ కుమార్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన యొక్క సర్వీసెస్ మేము చూసాం. మా యూనివర్సిటీకి వచ్చి సో వాటర్ శాంపిల్స్ తీసుకొని తిరుపతికి పంపించి ఆ వాటర్ కంటామినేషన్ లేకపోతే వాటర్ క్వాలిటీ ఎంత ఉంది, ఏముంది అని సర్వీస్ చేయించి చేపించి చూపించారు మాకు. సో దానిపైన ఒక సర్టిఫికేషన్ కూడా ఇచ్చారు. అలాగే మా మొత్తం ఎంటైర్ హాస్టల్స్ విజిట్ చేసి అక్కడ ఫుడ్ శాంపిల్స్ అంతా కలెక్ట్ చేసుకొని దాన్ని విజయవాడకి పంపించి అక్కడి నుంచి సో సర్టిఫికెట్ తెప్పించారు. ఇవంతా యాక్చువల్గా మనం చేయాలంటే it's very difficult. So అలాంటిది ఇక్కడ మన కడపలో అవైలబిలిటీ ఉందంటే చాలా సంతోషకరం సంతోషకరం. సో అది one thing. So RUCO, so reusable reused cooking oil cooking oil cooking oil అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క హోటల్లో ఏమవుతుందంటే వాళ్ళు వాడిన వాటర్ ఆయిల్ యూస్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళకి తెలియదు దాని యొక్క ఎఫెక్ట్ ఏమనేది అనేది. సపోజ్ వాళ్ళు తెలుసుకున్నారనుకో, ఇక్కడ వచ్చే సర్టిఫికేట్ ఒకటి తీసుకుని దాన్ని కుకింగ్ ఆయిల్ని టెస్టింగ్ చేసి చేయించుకున్నారనుకో, వాళ్ళకి తెలుస్తుంది, ఒరే ఇది దీంట్లో కంటామినేషన్ ఎంత ఉంది, ఏం జరుగుతుంది అనేది తెలిసినప్పుడు వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. సో ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి జనరల్గా అందరూ యూజ్ చేసుకుంటున్నారు, మనకు తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. ఒక ఫెసిలిటీ ఉందంటే జనరల్గా సో వాళ్ళు కూడా భయపడతారు, భద్రపడ భద్రంగా ఉంటారు. కాబట్టి సో మనకు కూడా హెల్త్ పరంగా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను అన్నమాట. సో ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో తెలుస్తుంది. సో రీసెంట్గా కూడా వేశారు. సో ప్రతి ఒక్క ఆహార పదార్థంలోనూ కెమికల్స్ అనేవి కలిసి ఉంటాయి. ఆ కెమికల్స్తో పాటు సో ఇది రీయూజ్ రీయూజ్డ్ ఆయిల్స్ అయిపోయాయనుకో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎస్పెషల్లీ క్యాన్సర్ అనేది ఎక్కువగా వస్తుంది. ప్రతి ఒక్కరిలో ఆల్మోస్ట్ ఆల్ క్యాన్సర్ వస్తుంది. సో ఎవరో చెప్పారు.
చైతన్య ల్యాబ్ దగ్గర ఉంది.
ఈరోజు నా లైఫ్లో ఒక గొప్ప అచీవ్మెంట్ అనుకోవాలి. ఇంతమంది పెద్దల మధ్య నేను ఒక చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి, పక్కన కూర్చున్న స్థాయికి నేను ఒక నిచ్చెన ఎక్కానంటే మీ అలాంటి పెద్దలందరూ ఆశీస్సులు సార్. సో మీరంతా ప్రోత్సాహం చేయబట్టే నాకు ఈ అవకాశం వచ్చింది. ముఖ్యంగా ఫుడ్ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ తరపు నుంచి శంషీర్ ఖాన్ సారు, హరిత మేడం గారు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, సో వాళ్ళు మిగతా చాలామంది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు నన్ను ఆ, చాలా అప్రిషియేట్ చేసి నాకు సపోర్ట్గా ఉండి ఈ అవకాశాన్ని ఫుడ్ సేఫ్టీ మిత్ర నేను ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న ఫుడ్ సేఫ్టీ మిత్ర ఒక సర్టిఫికేషన్ నేను పొందానంటే మీలాంటి ఆ, పెద్దల సహకారం సార్, అండ్ మీలాంటి పెద్దల ప్రోత్సాహం కూడా సార్. నన్ను ప్రోత్సహించి ఇలాంటి అచీవ్మెంట్స్ పొందడానికి అవకాశం ఇచ్చిన సంతోషం సార్. ముఖ్యంగా మేము మా నెక్సస్ గ్లోబల్ సర్వీసెస్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఒక ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ స్టార్ట్ చేయాలంటే ఒక సర్టిఫికేట్ ఒక చోట ఉంటుంది, ఇంకో సర్టిఫికేట్ ఇంకో చోట ఉంటుంది. ఇలా ఒక వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు అనే ఇప్పుడు స్టార్ట్ చేయాలన్నా సార్ చెప్పినట్లు నిరుద్యోగము ఆ, దాన్ని ఎరాడికేట్ చేయాలంటే కన్నా చిన్న చిన్న స్మార్ట్ స్టార్టప్స్ కానీ లేదా పెద్ద స్టార్టప్స్ కానీ చేయాలన్నప్పుడు ఇలాంటి సర్టిఫికేషన్స్లో చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే స్టార్ట్ చేయాలని ఉత్సాహం ఉంటుంది, బట్ అది ఎలా స్టార్ట్ చేయాలి, ఓకే ఒక అవగాహన ఉంటుంది, బట్ సర్టిఫికేషన్ మ్యాండేటరీ. అది లేనప్పుడు చట్టానికి విరుద్ధంగా వ్యాపారం చేసినట్లే. సో అలా తిరిగి వాళ్ళ టైం వేస్ట్ చేసుకొని కొన్నిసార్లు ఆ, ఇబ్బందులు ఎదురయ్యి సో వ్యాపారం చేయాల ఉద్దా ఉత్సాహం నుంచి నిరుత్సాహం పోయే అవకాశం ఉన్న ఉన్నాయి చాలా చూసాను నేను. ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ని దగ్గరగా ఉన్నాను అనమాట. సో ఈరోజు నాకు అఫీషియల్గా అవకాశం వచ్చింది. ఈరోజు నేను అలాంటి వ్యాపారస్తులకి ఒకచోటే మీరు వ్యాపారం స్టార్ట్ చేయండి, నాకు కొద్దిగా అవకాశం ఒక వన్ మంత్ లేదా పది రోజులు అవకాశం ఇవ్వండి, మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ అన్ని నేను నా ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా చేసి సో వాళ్ళకి ఇన్ టైంలో సర్టిఫికేషన్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఒక కాన్ఫిడెంట్ వచ్చినప్పుడు ఈ సర్వీస్ స్టార్ట్ చేశాను సార్. ఈరోజు నాకు ఇలాంటి పెద్దలందరూ సహకారం చేసి నాకు ఈ ఓపెనింగ్ వచ్చినందుకు చాలా సంతోషం సార్. సో నా సర్టిఫికేషన్లో ఫస్ట్ మొదటి priority F S S I, Food Safety Standard Authority of India. So food business ఎవరైనా కానీ లైక్ ఫుడ్ సేఫ్టీ తరపున వ్యా- ఒక ఫుడ్ ప్రోడక్ట్ తయారు చేయాలన్నా, కొనాలన్నా, అమ్మాలన్నా, ఇంకేం చేయాలన్నా కానీ కమర్షియల్గా ఇప్పుడు ఏం చేయాలన్నా ఎఫ్ఎస్ఎస్ఐ కంపల్సరీ. అలా లేని పక్షంలో టూ థౌజండ్ సిక్స్ యాక్ట్ ప్రకారం, టూ థౌజండ్ లెవెన్ యాక్ట్ ప్రకారం వాళ్ళు చాలా పనిషబుల్. సో అలా చేయకుండా ఒక అర్హత ప్రమాణాలు పాటిస్తూ నేను ఒక సర్టిఫికేషన్ పొందాను అని చెప్పేదే ఒక ఫుడ్ సేఫ్టీ లైసెన్స్. సో మా ఫుడ్ సేఫ్టీ అధికారులు వాళ్ళు తనిఖీ చేసి సో అర్హత ప్రమాణాలు కరెక్ట్గా ఉన్నాయి అన్నప్పుడు ఆ సర్టిఫికేషన్ అప్రూవ్ చేస్తారు. సో అలా ఇన్స్పెక్షన్ వెళ్ళారు. తర్వాత మీరు కూడా ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ ప్రకారం లేనప్పుడు కంప్లైంట్ చేస్తారు. ఆ కంప్లైంట్స్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వెళ్ళి అక్కడ చెక్ చేసి అక్కడ ఆ ప్రమాణాలు లేనప్పుడు వాళ్ళకి ఫైన్లు కానీ ఇంకొక చ- చట్టపరమైన చర్య తీసుకున్నప్పుడు సో దాంట్లో మొదటి ప్రియారిటీ ఏంటంటే ఫుడ్ లైసెన్స్.
సో ఒక ఒక డ్రైవింగ్ ఒక వెహికల్ తోలాలంటే ఒక లైసెన్స్ ఎలా కంపల్సరీ, ఒక ఫుడ్ వ్యాపారం చేయాలంటే అది ఏదైనా కానీ దాంట్లో ఫుడ్ లైసెన్స్ కంపల్సరీ. సో దాంట్లో కేటగిరీస్ ఆఫ్ లైసెన్స్ ఉంటాయి బేస్డ్ ఆన్ దాని వ్యాపారము. అలాగే ఆ ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ పొందాలంటే ఫస్ట్ ప్రయారిటీ ఫుడ్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒక ట్రైనింగ్ అయి ఉండాలి, that is fast track certificate. So ఆ సర్టిఫికేట్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఒక బ్యాచ్, నెలకు ఒక బ్యాచ్ పెట్టేసి ప్రతి ఒక్క వ్యాపారం చేసే వాళ్ళకి, ఏదైనా చిన్న కిరాణా షాపు, పానీపూరి బండి దగ్గర నుంచి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ వరకు, పెద్ద ఇండస్ట్రీ వరకు వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే ఎలా హైజీనిక్ మెయింటైన్ చేయాలి, ఎలా ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఫుడ్ కలర్స్ వాడకూడదు, అజినోమోటో ఇలాంటి రకరకాల ఇక్కడ అంటే ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్ మెయింటైన్ చేసే రకంగా వాళ్ళకు one week ten days training ఇచ్చి తర్వాత వాళ్ళకు సర్టిఫికేషన్ చేస్తారనమాట. దాన్ని ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అనమాట. సో ఆ సర్టిఫికేట్ పొందిన వాళ్ళు హైజీనిక్ కండిషన్ మెయింటైన్ చేస్తున్నారని ఆ ఫర్మ్ సర్టిఫై చేస్తున్నాను. తర్వాత నా మొదటి ఇప్పుడు నేను చేస్తున్న ప్రాజెక్ట్ రూకో, repurpose reused cooking oil. So ఒకసారి వాడిన ఆయిల్ని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ యూస్ చేయకుండా సో ఫ్రెష్ ఆయిల్ యూస్ చేయాలనేది చట్ట చట్టపరమైన ఒక ఆంక్ష. దానికి మా ఫుడ్ సేఫ్టీ అధికారులకు ప్రభుత్వము ఒక టీపీసీ మీటర్ ఇచ్చింది, టోటల్ పోలార్ కాంపౌండ్ అని. సో అలా ఆ సర్ట్ ఆ టీపీసీ మీటర్తో ఎవ్రీడే వాళ్ళు చిరు చిరు వ్యాపారస్తులు కానీ పెద్ద వ్యాపారస్తులు అని వాళ్ళ కడాయి ఆయిల్ రిపీట్ ఎక్కడ యూజ్ చేస్తున్నారు, ఎడిబుల్ ఆయిల్, ఆ కడాయిలో ఆ టీపీసీ మీటర్ పెట్టినప్పుడు దాన్ని పర్సంటేజ్ బిలో ట్వంటీ ఫైవ్ వచ్చిందంటే ఆ ఆయిల్ సేఫ్, అంటే మనం తినొచ్చు, దాంట్లో మళ్ళీ రిపీట్ యూజ్ చేయొచ్చు. సో అబౌవ్ ట్వంటీ ఫైవ్ చేస్తే దానిపైన చట్టపరమైన చర్యలు లైక్ ఫైన్లు కానీ ఇంకొక క్రిమినల్ కేసు కానీ ఎవరి వాళ్ళ నా ప్రకారము ఫైన్ చేస్తారన్నమాట. సో అలా ఉండకూడదు అనుకుంటే బిలో ట్వంటీ ఫైవ్ అంటే లేదా ఒకసారి లేదా రెండు సార్లు యూజ్ చేసి ఆ వాడిన ఆయిల్ని మేము దాన్ని చట్టపరమైన బిల్లింగ్తో మేము కొనుక్కుంటాం ఫ్రీగా ఆఫ్ కాస్ట్, కాంప్లిమెంటరీగా కొంత అమౌంట్ ఇచ్చి కొనుక్కొని సో దాన్ని మేము యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ చట్టం ఏదైతే లిస్టెడ్ రూకో లిస్టెడ్లో బయోడీజిల్ మ్యానుఫ్యాక్చర్స్ ఉందో వాళ్ళకి మేము సేల్ చేస్తాం. వాళ్ళు దాన్ని బయోడీజిల్ కన్వర్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు మీకు చూస్తుంటే మామూలు పెట్రోల్ బంకులో టెన్ పర్సెంట్ యాడ్ ఇథనాల్ అని ఒక బోర్డు ఉంటుంది, మీరు చూసారా? సో ఈ బయోడీజిల్ని మళ్ళీ నార్మల్ డీజిల్లో five percent or ten percent mix చేసి మళ్ళీ మనకు నార్మల్ డీజిల్ వస్తుంది. సో పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి. సో ఇలా బయోడీజిల్ అంటే కంప్లీట్ సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం జరుగుతుంది అన్నమాట. ఇదంతా మేము అర్హులము. స్టేట్ అగ్రికల్చర్గా నాకు అవకాశం ఇచ్చారు మా ఫుడ్ సేఫ్టీ డైరెక్టర్ పూర్ణచంద్రరావు గారు. సో ఆయన సమక్షంలో డైరెక్షన్లో మేము ఇలా మా నోడల్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారు, మా మా జిల్లా మా జిల్లాకు సంబంధించిన ఏఎఫ్సి ప్రభాకర్ గారు, మా జిల్లా అధికారులు అయినటువంటి శంషీర్ ఖాన్ గారు, అలాగే హరిత మేడం గారు, వీళ్ళ సహకారంతో మా మేము అసలు ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఇవ్వరు అనే దగ్గర నుంచి దగ్గర దగ్గర per month thirty to forty tons మేము కలెక్ట్ చేస్తున్నామంటే because of food safety అధికారుల యొక్క ప్రోత్సాహమే. సో మీరు అన్నట్టు మేము ప్రకృతికి మిత్రులం అంటే ఇలాంటి సహకారం మీరు అందిస్తున్నారు కాబట్టి మేము ప్రకృతి మిత్రులు అయ్యాము సార్. చాలా ధన్యవాదాలు సార్. అలాగే మీరు పెద్దలు కూడా మాకు ఇలాంటి అవకాశాలు ఇచ్చి ఆయిల్ గురించి మేము ఇలా క్యాన్స్ పెట్టాలని వెళ్ళినప్పుడు మాకు మీ హాస్టల్స్ అన్నీ చేయించేసి అక్కడ క్యాన్లు పెట్టించి సో మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.